కావ్య వాళ్ళ ఇంట్లో అయితే హాల్లో అందరూ అలా కూర్చుని ఉంటారు. ఇంతలో అక్కడికి రుద్రాణి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, మీ అందరికీ ఒక బ్యాడ్ న్యూస్ చెప్పాలి. అది ఏంటంటే రాజు మనందరినీ వదిలి శాశ్వతంగా వెళ్ళిపోబోతున్నాడు. రాజు అయితే ఇక్కడ ఉండడంట, రాజు వెంటనే అమెరికా వెళ్ళిపోతున్నాడు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక ఆ మాట విని కావ్య, అపర్ణ, బామ్మ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బామ్మ అయితే నువ్వు ఒక్కరిదానివే మాత్రమే నువ్వు ఆపగలవు, వెంటనే వెళ్ళి రాజు అమెరికా వెళ్లకుండా ఆపు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే నేను ఎలా ఆపుతాను బామ్మగారు, ఏం చెప్పి అతన్ని నేను ఆపగలను, అది నాకు ఎలా సాధ్యమవుతుంది అని చెప్పి కావ్య అంటుంది. ఇక దాంతో అక్కడ ఉన్న బామ్మ అపర్ణ అయితే మరి రాజు అమెరికా వెళ్లకుండా మనం ఎలా ఆపగలమని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న కావ్య అయితే ఏదో ఒకటి చేసి ఆపాలి, ఆయన అమెరికా వెళ్ళిపోతే మళ్ళీ మనకి దొరుకుతారా దొరకరా అని చెప్పి కావ్య అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న రుద్రాణి అయితే వెంటనే యామినికి కాల్ చేసి మొత్తం అంతా కూడా చెబుతుంది. ఇక యామిని వెంటనే కావ్యకి కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, నీ కారణంగానే నాకు దూరమైన బావ మళ్ళీ దగ్గర అవబోతున్నాడు, నీ కారణంగానే మా బావ అమెరికా వెళ్ళబోతున్నాడు, thank you so much Kalavathi, అసలు నువ్వు ఇలా మళ్ళీ నా బావను నాకు ఇచ్చేస్తావని అస్సలు అనుకోలేదు, thank you thank you so much. మా బావ మళ్ళీ అమెరికా వెళ్ళిపోతే ఇక నీ చేతులకి రాడు, నా చేతిలోనే ఉంటాడు, నువ్వు నువ్వు చేసిన పని వల్లే బావ మళ్ళీ నా చెంతకు చేరుతున్నాడు అని చెప్పి యామిని అంటుంది. ఇక ఆ మాట విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఇదంతా ఎలా జరిగింది, రాజు అక్కడికి వెళ్ళవలసిన అవసరం ఏమొచ్చింది, ఎలాగైనా సరే అతన్ని నేను ఆపాలి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు మాత్రం ఎవరికి చెప్పకుండా అమెరికా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాజుని ఆపగలదా? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.